Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రోజా గారికి వ్యతిరేకంగా ఐదు మండలాల నేతలు ఒక ప్రెస్ మీట్ పెట్టి అలాగే వైసీపీని కూడా ఆమెకు టికెట్ ఇవ్వద్దని కోరారు. సో ఎందుకు ఇంత వీళ్ళు ధైర్యంగా ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఆమెకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? దీని వెనుక పెద్దిరెడ్డి గారు ఏమైనా ఉన్నారా? ఆయన ఎందుకు ఆపాలని ట్రై చేస్తున్నారు? మన నగరిలో ఇప్పుడు ఇచ్చే పరిస్థితి ఏమన్నా ఉందా టికెట్? ఇక్కడ ఇవ్వకుండా ఇంకా వేరే ఎక్కడైనా ఇస్తారా సార్?
యా, రోజా నిరంతరము ఏదో ఒక విషయంలో వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. సో ఆమె దాని ఏదో అంటారు కదా, మామూలుగా ఇంట గెలిచి రచ్చ గెలిచాలంటారు. ముందు నీ ఇంట్లో నువ్వు గెలిచి తర్వాత రచ్చ గెలిచని. ఈమెది రివర్స్ అనుకుంటా. ఈమె ఏంటంటే రచ్చ గెలుస్తుంది కానీ ఇంట్లో గెలవలేకపోతుంది. అంటే తన సొంత నియోజకవర్గంలోనే ఆమెకి తీవ్రమైన ఎనిమీస్ రోజు రోజుకి పెరుగుతున్నారు. ఆ మధ్య పుత్తూరులో కార్పొరేటరు ఆమె మీద డైరెక్ట్గా ఆరోపణలు చేసింది. 70 లక్షలు కార్పొరేటర్గా నన్ను ఇవ్వడానికి 70 లక్షలు డిమాండ్ చేశాడు కుమారస్వామి వాళ్ళ బ్రదరు. నేను కొంత డబ్బులు ఇచ్చాను కానీ నాకు ఇవ్వలేదు కార్పొరేషన్ చైర్మన్గా. సో దాంతో మున్సిపల్ చైర్మన్కి ఇవ్వలేదు, దాంతో నేను నా డబ్బులు వెనక్కి అడిగితే బెదిరిస్తున్నారనేది ఆమె ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది. ఆ తర్వాత ఈమె ఏదో దేవుడున్నాడు అది ఇదేదో మాట్లాడింది, కానీ అవేం పని చేయలేదు. ఆమె మీద అయితే సీరియస్గా విమర్శలు వచ్చాయి. ఆ తర్వాత గతంలో కూడా ఆమెకు ఈడిగా కార్పొరేషన్ చైర్పర్సన్ కేజే శాంతి ఉంది. వాళ్ళ హస్బెండ్ ఏమో కేజే కుమార్, ఆయన మాజీ మున్సిపల్ చైర్మన్ నగిరి. వీళ్ళిద్దరూ ఓపెన్గానే రోజా యాంటీగా ఉన్నారు. గత ఆగస్టులో జగన్ నగిరి నియోజకవర్గానికి పోయి నగిరిలో మీటింగ్ పెట్టినప్పుడు ఆయన స్టేజ్ మీదనే వాళ్ళిద్దరిని చేతులు కల్పించడానికి ట్రై చేశాడు. కలిపారు కానీ వాళ్ళు ఏమీ మనస్ఫూర్తిగా కలవలేదు. అప్పటి నుంచి కూడా గొడవలు ఉన్నాయి. ఆ తర్వాత వడమాలపేట జడ్పీటీసీ మురళీధర్ రెడ్డి మొన్న ఏం చేశాడంటే అప్పలనాయుడు గుంటలో సచివాలయం, తర్వాత పత్తిపుత్తూరులో ఆర్బీకే రైతు భరోసా కేంద్రం, ఈ రెండింటిని ఆయన ప్రారంభించాడు రోజాకు చెప్పకుండా. దాంతో రోజా ఏం చేసిందంటే పోలీసులను పంపించి ఆ శిలాఫలకాల్ని ఎత్తేపించి మళ్ళీ కొత్తవి తనెళ్ళి ప్రారంభించింది. దీంతో అక్కడ గొడవలు స్టార్ట్ అయ్యాయి. రోజా ఏముంటుందంటే ప్రోటోకాల్ ప్రకారం నేను ఎమ్మెల్యే ప్లస్ మంత్రి, నన్ను పిలవకుండా ఎలా చేస్తారనేది ఆమె అంటుంది. నేను నా ఊర్లో చేసుకోవడానికి నిన్నెందుకు పిలవాలని మురళీధర్ రెడ్డి అంటారు జడ్పీటీసీ. సో అలాగా అక్కడ గొడవ స్టార్ట్ అయింది. గొడవ స్టార్ట్ అయినాక ఏం చేశారంటే ఈయన కొంతమందిని ఆర్గనైజ్ చేశాడు. 5 మండలాల నేతలు కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి రోజాకి వ్యతిరేకంగా వాళ్ళు ఓపెన్గా మాట్లాడారు.
దీంట్లో ఎవరెవరు ఉన్నారంటే శ్రీశైలం ఆలయ చైర్మన్ ఆయన రెడ్డివారి చెంగారెడ్డి వాళ్ళ దగ్గర బంధువు చక్రపాణి రెడ్డి వాళ్ళ బ్రదరు పార్టిసిపేట్ చేశాడు. తర్వాత నిండ్ర జడ్పీటీసీ మల్లీశ్వరి, ఆమె గతంలో కూడా విమర్శలు చేసింది దీని మీద. సో అట్లాగే పుత్తూరు నేతలు వీళ్ళందరూ కూడా, అంటే నిండ్ర, నగరి, పుత్తూరు, వడమాలపేట ఇవన్నీ ప్రధాన కేంద్రాలు నగరి నియోజకవర్గంలో. సో వీళ్ళందరూ కూడా సమావేశమయ్యి రోజాకు వ్యతిరేకంగా అధిష్టానానికి ఒక హెచ్చరిక జారీ చేశారు. అదేంటంటే రోజాకి కానీ సీట్ ఇస్తే మేము ఓడిస్తాం ఖచ్చితంగా, రోజా బదులుగా ఎవరికి ఇచ్చినా మేము గెలిపిస్తాం, రోజాకు మాత్రం ఇవ్వద్దండి, రోజాకి ఇస్తే మాత్రం మేమందరూ ఖచ్చితంగా ఓడిస్తాం, భానుప్రకాష్ గెలుస్తాడు 100%. భానుప్రకాష్ అంటే టీడీపీ తరఫున క్యాండిడేట్ నగిరిలో, ఆయన లాస్ట్లో కూడా ఓడిపోయాడు. నిజానికి ఈమె లాస్ట్లో కూడా చాలా 2 సార్లు కూడా అటు ముద్దుకృష్ణనాయుడు మీద కానీ ఇటు భానుప్రకాష్ మీద కానీ ఒకసారేమో 800 ఓట్ల తేడాతో గెలిచింది, ఒకసారేమో 2000 చిల్లర ఓట్ల తేడాతో గెలిచింది. అంటే నేరో మార్జిన్తోనే గతంలో కూడా గెలిచింది. ఇప్పుడు ఆ నేరో మార్జిన్ కూడా ఉండే అవకాశం అయితే ఆమె కనిపించట్లేదు, ఆమె పనితీరు. వీళ్ళంతా కూడా గట్టిగా ఏం చెప్తున్నారంటే ఈస్ట్ ఇండియా కంపెనీ కంటే కూడా ఎక్కువగా ఈమె దోపిడీ చేస్తుంది. ఇటు క్వారీలు కావచ్చు, ఇసుక కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, వీటన్నిటిలో కూడా ఈమె కబ్జా చేస్తుంది. ఈమె వీళ్ళ హస్బెండ్ ఇదే పనిలో ఉన్నారు. అసలు వీళ్ళ హస్బెండ్ selvamani, ఆర్కే selvamani, ఆయనకి అసలు ఆంధ్రప్రదేశ్తో సంబంధమే లేదు. ఆయనది తమిళనాడు చెంగల్పట్టు. ఆయన ఇక్కడ వచ్చి పెత్తనం చేసేది, ఆయన మా అందరికి పదవులు ఇచ్చానని చెప్తాడు, ఆయన కూడా మాకు పదవులు ఇవ్వడానికి మా భిక్ష వల్లే ఆమె గెలిచింది యాక్చువల్గా అని వీళ్ళు నిన్న చాలా సీరియస్గా రిటార్ట్ చేశారు. సో దీని వెనక ఎవరున్నారు అనేది ఒక, ఎందుకంటే వీళ్ళ వెనక ఎవరూ లేకుండా వీళ్ళే పెద్ద ఎత్తున ఇలా ఆమెకి వ్యతిరేకంగా చేయడానికి కారణం ఏంటి అనేది చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముందు నుంచి కూడా రోజాకి యాంటీగా ఉన్నాడు అనేది వినిపిస్తుంది. కానీ గట్టిగా ఆమెను ఏమీ చేయలేకపోతున్నాడు. మినిస్టర్ కూడా ఇవ్వాల్సి వచ్చింది జగన్, ఎందుకంటే ఆమె చాలా స్ట్రాంగ్గా ప్రత్యర్థుల మీద విరుచుకుపడుతుంది. అలాంటి వాళ్ళని వదులుకుంటే జగన్కి అది ఇబ్బంది, వీక్ అవుతుంది. ఆమె ప్రత్యర్థుల వైపు వెళ్తే మళ్ళీ వైసీపీ మీద కూడా ఇంతే స్థాయిలో విరుచుకుపడుతుంది. సో చూస్తూ చూస్తూ ఆమెను ఎందుకు వదులుకోవడం అనేది జగన్ ఆలోచిస్తున్నట్టు కనబడుతుంది. దాన్ని అలసుగా తీసుకొని ఆమె కూడా తనకు ఇచ్చిన నియోజకవర్గంలో పనులు చేయకుండా, ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజల సమస్యల్ని పరిష్కరించకుండా, ఆమె గతంలో అంతా మినిస్టర్ అయ్యే వరకు కూడా హైదరాబాద్లోనే ప్రధానంగా ఉండడం, ఇక్కడ ప్రతి టీవీ ఛానల్లోకి వెళ్ళి జబర్దస్త్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, వెళ్ళి అక్కడ చేయడం, దీనివల్ల అక్కడ యాక్టింగ్ ఎమ్మెల్యేగా వాళ్ళ హస్బెండే ఉండి ఆయనే అక్కడ అందుబాటులో ఉండి ఆయనే చూసుకోవడం ఇలాగ అయిపోయింది. దీనివల్ల అక్కడ వ్యతిరేకత వచ్చింది. రెండోది, ఈమె బిహేవియర్లో ఒక అరగెన్స్ ఉండడం, వేరే వాళ్ళని ట్రీట్ చేయడంలో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం, ఇలాంటివి కూడా ఆమెకి మైనస్ అయినాయని చెప్పుకోవచ్చు. అంటే నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో లేకపోవడం, తర్వాత అక్కడున్న నాయకులతో సమన్వయం చేసుకొని పనిచేసుకొని వెళ్ళకపోవడం, ఇది మేజర్ ప్రాబ్లం అయింది. ఎందుకంటే ఇప్పుడు ట్రెడిషనల్గా కొన్ని ఫ్యామిలీస్ ఒక దగ్గర ఉండి రాజకీయాలు చేస్తున్నప్పుడు వాళ్ళ బలం వేరే ఉంటుంది. ఈమె అట్లా రాలేదు. రానప్పుడు ఏం చేయాలి ఇలాంటి వాళ్ళు అంటే, మిగతా స్థానిక నాయకత్వంతో కూడా మంచిగా ఉంటూ వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకుంటూ వాళ్ళకి కూడా ఏమైనా పనులు ఉంటే చేసి పెడుతూ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ కలుపుకొని పోవాలి. ఆ ధోరణి లేనప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తాయి. అధిష్టానంలో నీకు ఎంత పలుకుబడి ఉన్నా లోకల్గా లేనప్పుడు వీళ్ళందరూ రేపొద్దున నెగిటివ్గా పనిచేస్తే ఖచ్చితంగా ఆమె ఓడిపోతుంది. ఎందుకంటే ఆమెకి ఏమో అబ్సల్యూట్ మెజారిటీతో గెలవలేదు గతంలో కూడా, నేరో మెజార్టీతో వచ్చింది కాబట్టి ఆ నేరో మెజార్టీ ఇవాళ కొద్దిగా పెరగాలంటే వీళ్ళందరూ మనస్ఫూర్తిగా ఆమెను గెలిపించాలని పనిచేయాలి. ఇప్పుడు ఎప్పుడైనా మనస్ఫూర్తిగా పనిచేయడం వేరు, మొక్కుబడిగా చేయడం వేరు, నెగిటివ్గా చేయడం వేరు. ఒకవేళ నెగిటివ్గా చేయొద్దని జగన్ ఖచ్చితంగా చెప్పినప్పుడు వీళ్ళు విన్నా కూడా మొక్కుబడిగా చేస్తారు. ఎవరు పోయి ఎవరిని ఓటేయమంటారు, మీ ఇష్టం మీరు వేస్తే వేసుకోండి లేకపోతే లేదన్నట్టుగా మాట్లాడినారనుకో, లోకల్గా ఆమెకు చాలా ఇబ్బందులు ఉంది. ఇదేంటంటే ఒక ఏరియా కాదు, 5 మండలాలు అంటే తక్కువ విషయం కాదు. సో 5 మండలాల నాయకులు ఏకమయ్యారంటేనే ఆమె పని విధానం పట్ల అక్కడ వైసీపీ నాయకుల్లో ఎంత వ్యతిరేకత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇది దీని వెనక పెద్దిరెడ్డి కూడా ఉండొచ్చు, కానీ ఆమె పని విధానం కూడా దీనికి కారణమే. పెద్దిరెడ్డి ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే లేదంటే వీళ్ళందరూ ఈ స్థాయిలో తిరుగుబాటు చేయాలంటే వీళ్ళకి ఏదో ఒక సపోర్ట్ సిస్టము ఉండాలి. సో ఇప్పుడు జగన్ ఏం చేయబోతున్నాడు? ఆమెమో నేను నగిరిలోనే పోటీ చేస్తానని మొన్న కూడా ప్రకటించింది. కానీ మరి జగన్ ఇప్పటివరకేమీ ఆ లిస్ట్లో ఆమె పేరు లేదు. మరి ఆమెకేమన్నా పర్సనల్గా చెప్పాడా, లేకపోతే ఆమె అంత ధైర్యంగా నేనే ఎలా చేస్తానని ఎలా చెప్తుంది, లేకపోతే ఆమె ఇండైరెక్ట్గా జగన్ మీద ఏమన్నా ప్రెజర్ చేస్తుందా, నువ్వు నాకు ఇవ్వాల్సిందే అని ఒక రకమైన బ్లాక్మెయిల్ చేస్తుందా అన్న ఇది కూడా ఉంది. సో ఏదేమైనా నగిరిలో మాత్రం ఆమె గెలిచే పరిస్థితి ఈసారి కనిపించట్లేదు. సో అలాంటి పరిస్థితిలో జగన్ ఆమెను మార్చే అవకాశం ఉంది. మారిస్తే ఎక్కడికి మారుస్తారు? ఆమె గతంలో అయితే ఫస్ట్లో చంద్రగిరి నుంచి పోటీ చేసింది, ఇప్పుడేమో చంద్రగిరి నుంచి ఛాన్స్ లేదు. ఎందుకంటే మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి ఉన్నాడు, తిరుపతిలో ఏమో అభినయ్ రెడ్డి, మన భూమా కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకున్నాడు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆమెను ఏమన్నా వేరే జిల్లాలకి చేరుస్తారా? ఇంతకుముందు ఒంగోలు నుంచి అని కూడా అన్నారు ఆమెని, ఒంగోలు ఎంపీగా. సో అట్లాంటివి ఏమన్నా వేరే జిల్లాలకి తీసుకొస్తారా ఆమెను? ఎక్కడ ఆమె పట్ల వ్యతిరేకత లేని జిల్లాలు ఏమన్నా గట్టి వైసీపీ పట్టున్న ఏరియాలకి ఆమెను తీసుకొస్తారా అన్న ఇది కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఆమె చిత్తూరు జిల్లాలో అయితే ఆమె గట్టి వ్యతిరేకత ఉంది, వేరే నియోజకవర్గానికి పోయినా కూడా అక్కడ ఓడించే పరిస్థితి అయితే ఉంది.
Okay sir, thank you so much.